హైదరాబాద్ సరోజిని ఆసుపత్రికి బాణాసంచా బాధితుల క్యూ పెరిగింది. దాదాపు 70 మంది గాయపడినట్టుగా తెలుస్తోంది. రాత్రి నుండి ఇప్పటి వరకు 47 మందికి చికిత్స జరుగుతోంది. 47 మంది బాధితుల్లో 18 మంది చిన్నారులున్నారు. ఇద్దరు యువకులు, ఇద్దరు పిల్లల పరిస్థితి విషమంగా ఉంది. 43 మందికి ప్రథమ చికిత్స అందించారు వైద్యులు. గత సంవత్సరం 48 బాణాసంచా బాధితులకు చికిత్స సాగింది. సరోజిని ఆసుపత్రిలో క్రాకర్స్ బాధితులకు చికిత్సపై మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
దీపావళి పండుగ కొంతమందిలో విషాదం మిగిల్చిందని చెప్పవచ్చు. ఎందుకంటే టపాసులు కాలుస్తూ గాయపడ్డవారు దాదాపు 47 మంది సరోజిని హాస్పిటల్లో చికిత్స పొందారు. అందులో కొంతమందికి ప్రథమ చికిత్స అనంతరం ఇంటికి పంపించిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మాత్రం ఇద్దరు యువకులు, ఇద్దరు పిల్లలు మాత్రం సరోజిని హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. దానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు డిఎం అఫ్రీన్ ఖాదర్ గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి మేడం, మొత్తం ఎంతమంది అడ్మిట్ అయ్యారు, ఎంతమందికి ప్రథమ చికిత్స అందించారు?
మొత్తం 47 వాళ్ళు అడ్మిట్ అయ్యారు. అందులో 23 మేజర్ కేసెస్, కొన్ని సివియర్ కేసెస్, 18 చిల్డ్రన్ ఉన్నారు. అందులో చిల్డ్రన్లో 2 కేసెస్ చాలా మేజర్గా ఉన్నారు. నిన్న మధ్యాహ్నం ఒకటి అడ్మిట్ అయ్యారు, నిన్న రాత్రి 4 o'clock ఒకటి అడ్మిట్ అయ్యారు. ఇప్పుడు పొద్దున్న వాళ్ళని చూసి ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళాలి ఆపరేషన్ చేయడానికి.
ఇప్పుడు ఈ బాబు పరిస్థితి ఏంటి మేడం?
ఈ బాబుకి కాలుస్తున్నప్పుడు బాంబ్ తగిలింది కన్నులో, దానివల్ల నల్లగుడ్డు పాపాలో టేర్ వచ్చేసింది. అది కుట్లుతో వేసి మేము ఆపరేషన్ చేసి సెట్ చేయాలి. చూపు గురించి కొంచెం బాధ ఉంది, ఎందుకంటే నల్లగుడ్డు పాప ఇన్వాల్వ్ అయితే చూపుకి కష్టం ఉంటుంది కొంచెం.
అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాధితుల సంఖ్య పెరిగిందనుకోవచ్చు.
ఈ సంవత్సరం కొంచెం తక్కువ అయింది. లాస్ట్ ఇయర్ 48 to 50 cases వరకు వచ్చాయి. ఇప్పుడు మాకు 47 కేసెస్ అట్లా వచ్చాయి. మా అవేర్నెస్ వల్ల ఈ సంవత్సరం కొంచెం తక్కువ అయ్యాయి కేసెస్.
అంటే అసలు టపాసులు కాలుస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పిల్లలు ఉన్నప్పుడు అడల్ట్స్ చూసుకోవాలి, సూపర్విజన్లో చేపియాలి, ఇంకా కుల్లా కుల్లా జగాల్లో చేసుకోవాలి. కదులు కాలుస్తున్నప్పుడు వెళ్ళి చూడొద్దు, ఎట్లా అవుతుంది టపాకాయలు ఎందుకు కాలుస్తలేదని. ఆ బాబుకి అట్లానే అయింది, ఎందుకు కాలుస్తలేదని వెళ్ళి చూసారు, అప్పుడు టపాకాయ వచ్చి కన్నులో పడింది.
మొత్తం మీద చూసుకుంటే మాత్రం 47 కేసులు ఇప్పటివరకు అయ్యాయి. ఇంకొక 5-6 కేసులు వచ్చే అవకాశం ఉంది ఉదయం కల్లా. ఇంకా ఇద్దరు పిల్లలకు మాత్రం కొంత సివియర్గా ఉంది. ఒక పిల్లాడికి మాత్రం కన్ను ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉందని డాక్టర్ అంటున్నారు. కెమెరా పర్సన్ టి శ్రీనివాస్తో శ్రీధర్, TV9 Hyderabad.